ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీ భార్యతో నువ్వు ఎంత ప్రేమగా ఉన్నా కూడా ఈ రెండు విషయాల మటుకు ఆవిడికి ఎప్పటికీ కూడా తెలియచేయకు అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఏంటి బాబా ఇలా అంటున్నారు, ఏంటి ఆ రెండు విషయాలు అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువు గారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉంది. ఈయన ఏదైనా ఒక సమస్య మీద పూజ చేస్తే కనుక ఆ సమస్య నుంచి బయటపడని వాళ్ళు ఉండనే ఉండరండి. అందువల్ల మీరు ఏదైనా ఒక సమస్యతో బాధపడుతూ ఉంటే ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే స్వామివారు చేసే పూజ ద్వారా ఆ పరిష్కారం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుంది. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన contact number nine three four seven two nine double three seven five. మీరు ఒకసారి ఆయన్ని కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. చాలామంది అండి తన భార్యతో ఈ ఇప్పటి ఉన్న రోజుల్లో కూడా ఎంతో వరకు ప్రేమగా ఉండగలుగుతున్నారండి. ప్రేమగా ఉంటున్నారు, చూసుకుంటున్నారు. నిజంగా ఒక్క విషయం కూడా వాళ్ళతో షేర్ చేయకుండా ఉండనే ఉండరండి. ఏమి దాపరికాలు అనేవి ఉండనే ఉండవు వాళ్ళ మధ్య. ఇది నిజంగానే చాలా మంచి విషయం అండి. దాపరాలు దాపరికాలు ఉండకపోవడం అనేది చాలా మంచి విషయం. కానీ బాబా తెలియచేసే ఆ రెండు విషయాలు ఏంటి? ఎంత ప్రేమతో ఉన్నా కూడా భార్యాభర్తలు భార్యకి తెలియకూడని రెండు విషయాలు ఉన్నాయి అని చెబుతున్నారని అంటే అవి ఏంటి అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఈ కథలో అండి ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వీళ్ళు నిజంగా అండి ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. వీళ్ళిద్దరూ అండి చాలా అన్యోన్యంగా ఉంటారు. ఏమైనా సరే ఎలాంటి ఒక విషయమైనా సరే వీళ్ళ ఆ అమ్మాయి సైడ్ వాళ్ళ ఇంట్లో కానీ వాళ్ళ విషయాలు ఫ్రెండ్స్ దగ్గర జరిగిన విషయాలు కానీ ఏమున్నా కూడా తన భర్తకి తెలియకుండా ఉండనే చెప్పకుండా ఉండనే ఉండదండి ఆవిడ. అలాగే తను కూడా హస్బెండ్ కూడా చాలా ప్రేమ అండి. ఎంత సెక్యూర్గా తన్ని చాలా ఎంత పొలైట్గా మాట్లాడుతూ చాలా ప్రేమతో చాలా సున్నితంగా ట్రీట్ చేస్తూ తన పిల్లల్ని కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని కానీ ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారండి. ఇలా తన కుటుంబం చాలా హ్యాపీగా సంతోషంగా సాగిపోతూ ఉంటుంది. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అని అంటే, ముందండి ఇన్ని రోజుల నుంచి కూడా వాళ్ళ హస్బెండ్ చేసే వర్క్ అనేది తనకు తెలుసు, ఎలాంటి వర్క్ చేస్తున్నారు ఏంటి అనేది. ఎందువల్లంటే ఆటోమేటిక్గా అన్నీ అతను చెప్తున్నారు, ఇలా ఇలా పలానా ఉద్యోగం చేస్తున్నాను అని చెప్పేసి చెబుతూ ఉన్నారండి. నిజంగా అండి తనకి ఎంత salary వస్తుంది అన్న విషయం కూడా తనకి ఒకవేళ ఇన్సెంటివ్ వచ్చినా, ఒకవేళ ఒక వెయ్యి రూపాయలు ఎక్కువ వచ్చినా, రెండు వేలు వచ్చినా, పదివేలు వచ్చినా, ఎలాంటి ఒక విషయమైనా సరే తనతో చెప్పేస్తూ ఉంటారు. అలాంటిది ఒకరోజు ఏమైపోతుందంటే తన భార్య అడుగుతుందనమాట, ఏమండి మీకు ఇంత salary వస్తుంది కదా, మీ దగ్గర ఇంత అమౌంట్ ఉంది కదా, మనము ఈరోజు వచ్చేసి మా అమ్మగారి సైడ్ వాళ్ళు చాలా వరకు కూడా కష్టపడుతూ ఉన్నారు. వాళ్ళు ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళకి కొంత అమౌంట్ కావాలి ఆహ్, అడుగుతున్నారండి. మనం ఏదైనా హెల్ప్ చేయగలమా అని చెప్పేసి అని అమ్మవాళ్ళు నన్ను అడగలేదు. నాకు అనిపిస్తుంది ఇలా చేయగలమా అని చెప్పేసి అని అనుకుంటున్నాను. మీరేమంటారు అని అన్నప్పుడు, సరేమ్మా ఇద్దాము. ఆహ్, నేను ఏర్పాటు చేస్తాను. ఎంత అమౌంట్ కావాలి ఏంటని కనుక్కో వాళ్ళని అని చెప్పేసి తను చెప్తారనమాట. తను అప్పటికి కూడా హస్బెండ్ వచ్చేసి ఇవ్వను అని చెప్పనే చెప్పరు. ఎందువల్లంటే అండి, ఆహ్, ముందు నుంచి కూడా వాళ్ళకి తనకి హెల్ప్ చేసే అలవాటుంది. వీళ్ళకి ఏదైనా కష్టమన్నా కూడా వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. అందరము మనం బయటే సాధారణంగా అందరము అలాగే ఉంటాం కాబట్టి, నిజంగా అండి వీళ్ళు కూడా అంతకంటే ఎక్స్‌ట్రీమ్‌గా చాలా వరకు కూడా కేర్ తీసుకోవడం వల్ల తన భార్య చెప్పడానికి ముందుగానే తిని అరేంజ్ చేద్దాము, డబ్బులిద్దాము అన్న అన్న ఆలోచనతో ఇస్తాము అని చెప్పేసి వాళ్ళ అమ్మా, నాన్నకి చెప్పేస్తారనమాట. అంటే వాళ్ళు కూడా ఇల్లు కట్టుకోవడానికి సరే అమ్మాయి సైడ్ వాళ్ళు ఇస్తానన్నారు కదా! అల్లుడు వాళ్ళు ఇస్తానన్నారు. అల్లుడు గారు ఇస్తారని అన్నప్పుడు మనం సరే అని చెప్పి వద్దని అనడం ఎందుకమ్మా, మనం అప్ప అది ఒక అప్పుగానే తీసుకుందాము. వడ్డీతో కలిపి కొన్ని రోజులు అయిన తర్వాత ఇచ్చేద్దాం, కొంచెం కొంచెంగా తీర్చేదా తీర్చేద్దాము అని. ఎప్పుడైతే తను ఒక salary ని బట్టి వాళ్ళు కొంత అమౌంట్‌ని రెడీ చేయగలము, ఇస్తాము అని చెప్పేసి భార్య అనుకుందో, నిజంగా అలాగేనండి తను కూడా సరే అని ఒప్పుకుంటాడు. కానీ తను అనుకున్న అమౌంట్‌ని అతను అరేంజ్ చేయలేకపోతాడనమాట. అంటే ఇద్దామని అనుకున్న తర్వాత ఇవ్వకుండా ఉంటే బాగోదేమో అని చెప్పేసి ఎంతో భయపడుతూ ఉంటాడు. తన భార్య కూడా చెప్పలేకపోతూ ఉంటాడు. అలాంటి సమయంలో బయట ఏదైనా సరే అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి అయిపోతుంది. నిజంగా అలాగే భార్యకిచ్చిన మాట వల్ల వాళ్ళ అత్తగారింట్లో మా ఎక్కడైనా మాట పోతుందేమో అని చెప్పేసి కొంత అప్పు చేసి ఆ అమౌంట్‌ని తీసుకొచ్చి భార్యకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విషయాన్ని మటుకు అతను చెప్పకుండానే ఉంటాడండి. కానీ చెబితే కనుక నిజంగా అండి ఇంట్లో ఇన్ని రోజులు ఇంత salary వస్తుంది కదా! ఏమైపోతుందో? ఏమైపోయింది salary అంతా అని అడుగుతారేమో, తినకి ఎక్కడైనా సరే మర్యాద తగ్గిపోతుందేమో అని చెప్పేసి ఈ అప్పు చేశానన్న విషయం అనేది తన భర్త తన భార్యకి చెప్పనే చెప్పడండి. సరే అని చెప్పేసి భార్య ఎలాగైనా సరే హస్బెండ్ ఏర్పాటు చేశారు కదా! నిజంగా అమౌంట్ అనేది తన దగ్గరే ఉండే ఉంటుంది. ఇన్ ఆహ్, ఇంత salary తనకు వస్తుంది కదా! ఇంత డబ్బు సంపాదిస్తున్నారు కదా అని. ఆ salary అనేది ఖర్చు అయిపోతుంది. తనకి ప్రస్తుతానికి తన చేతుల్లో డబ్బు లేదన్న విషయము, అప్పు చేయాల్సిన పరిస్థితి అన్న విషయం అనేది తన భార్యకి చెప్పకుండా ఉంటాడనమాట. కొన్ని రోజుల తర్వాత ఏమవుతుంది అనంటే తన భార్యకి తెలిసిపోతుందండి. తన భర్త ఇంత అమౌంట్‌ని వాళ్ళ అమ్మగారికి ఇచ్చిన అమౌంట్‌ని తను అప్పు తీసుకొచ్చారు అని. అప్పుడు తను వెళ్ళి డైరెక్ట్‌గా అడుగుతుందనమాట భర్తతో. ఏమండి ఎందుకు నాకు ఏ అబద్ధాలు ఆడారు? నాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఏది దాపరికం లేదు. అన్ని విషయాలు చెబుతూ ఉన్నారు. ఎందుకు అబద్ధం ఆడారు? నాకు చెప్పలేదు అని చెప్పి. నిజంగా మీకు ఇంత సంపాదిస్తున్నారు కదా! నెలకి ఇన్ని లక్షలు వస్తున్నాయి కదా! నెలకి ఇంత అమౌంట్ వస్తున్నప్పుడు మీరు సంపా మీరు అప్పు చేయాల్సిన పరిస్థితి ఏంటి అని. నిజంగా అండి న- కొన్ని విషయాలని మనం salary ఎంత అని కూడా మనం చెప్పకుండా ఉంటే మంచిది అనే విషయం అనేది మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఎందువల్లంటే మిగతా ఖర్చులన్నీ వస్తూ ఉంటాయి. అన్నీ కూడా ప్రతిదీ మనం చెబుతూ ఉంటే ఇలా అనవసరమైన గొడవలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క విషయం చెప్పగలుగుతాం, ఒక విషయం మర్చిపోతూ ఉంటాం.
మనం ఏదైనా సరే దాపరికం లేకుండా పలానా విషయం చేస్తాను, చేయగలను అంటే అది చేయాలే కానీ అప్పు చేసి చేయాల్సిన పరిస్థితి అనేది మనం చెప్ప తీసుకురానేయకూడదండి. అందువల్ల తన భార్య కూడా చెబుతుంది, ఏమండి నాకు తెలుసు మీరు ఇంత సంపాదిస్తున్నారని, కానీ అప్పు చేశానన్న విషయం అనేది ఎందుకు చెప్ప ఎందుకు చే చెప్పలేదు నాతో అని చెప్పి అను అడుగుతుందనమాట. తనకి ఏంటంటే ఎక్కడ నామేషీగా ఉంటుంది, అయ్యో నేను ఇవ్వలేకపోతున్నానేమో అని చెప్పేసి భయపడు భయపడ్డాను, అందువల్ల చేయాల్సి వచ్చింది అని. అలాగా ఇంత అమౌంట్ అంటే నెల నెల వచ్చే salary ఎంత ఏం చేస్తున్నారు, మీరు ఎంత సేవింగ్స్లో పెడుతున్నారన్న పాత విషయాలన్నీ కూడా తీసుకొచ్చేసి, ఫస్ట్ నెల ఎంత వచ్చింది, రెండో నెల ఎంత వచ్చింది అని ఫస్ట్ నుంచి కూడా ఆవిడ లెక్కలేయటం, అంత అమౌంట్ ఏం చేసేసారు అని అనడం, అంటే తెలియకుండానే ఖర్చు అయిపోయినాయా అన్న విషయం కూడా తను ఆలోచించలేక తన భర్తతో కోపడుతుంది. అప్పు చేసి తను తీసుకొచ్చి ఇచ్చినా కూడా తను చెప్పలేక ఇంత అమౌంట్ అనేది ఎలా ఖర్చు అయిపోయింది అన్న విషయాలన్నీ అనడం వల్ల వాళ్ళు గొడవలు పడుతూ ఉంటారండి. అందువల్ల డబ్బుకు సంబంధించినంత వరకు కూడా మనం చాలా డీప్గా డిస్కస్ చేయకుండా ఉంటేనే మంచిది. ఎందువల్లంటే గొడవలు లేకుండా ప్రశాంతంగా భార్యాభర్తలు ఉండగలుగుతారు అని చెప్పి. ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, అలాగే ఇతనికి ఏమవుతుంది అని అంటే ఇలా అప్పు చేశాడు కాబట్టి ఆ అప్పు అనేది ఎలా తీర్చాలి అనేది ఒక టెన్షన్ అయిపోతుందనమాట. అలాగా టెన్షన్ పడుతూ టెన్షన్ పడుతూ తనకు కొన్ని health health ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. అలాగ వచ్చినప్పుడు అండి నిజంగా భార్యతో చెప్పకుండానే ఉంటాడనమాట. భార్యతో కానీ వాళ్ళ అమ్మా నాన్నతో కానీ ఎవరితో కూడా చెప్పడు. ఎందువల్లంటే అండి చెబితే ఎక్కడ భయపడతారో వాళ్ళు అని చెప్పేసి చెప్పకుండా దాస్తూనే ఉంటారు. కొన్ని రోజుల తర్వాత అది చెప్పాల్సిన పరిస్థితి భార్యతో చెప్పేస్తాడనమాట. అమ్మ నాకు ఇలాగ పలానా health ఇష్యూ ఉంది, ఇలాగ హాస్పిటల్కి వెళ్ళాను. ఎందువల్లంటే ఫస్ట్ విషయం చెప్పకపోవడం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చాయని, ఇలా health ఇష్యూస్ వల్ల ఇబ్బంది పడుతున్నాను కదా, ఏమైందండి మీకు అని అడిగిన అని అడిగినప్పుడు చెప్పేస్తాడండి అతను ఇలాంటి ప్రాబ్లం ఉంది అని అనేసరికి తనకి నిజంగా అసలు తట్టుకోలేని పరిస్థితి అండి. ఎంత ప్రేమ అభిమానం పెట్టుకుని ఉంది కదా తన మీద. నిజంగా తన భర్తకి ఏదైనా ఒక చిన్న విషయం ఏదైనా జరిగిందంటే తను తట్టుకోలేదు. అందువల్ల తనకి వచ్చి కొంచెం ఒక హార్ట్ అటాక్ లాగా వచ్చేసిందండి సడన్గా చెప్పేసరికి. ఏమవుతుందంటే అండి కొన్ని విషయాలు మనం అబ్జర్వ్ చేసుకోగలం, కొన్ని విషయాలు చేసుకోలేమండి. అలాగా తన భార్యకి సడన్గా చెప్పేసరికి తను తట్టుకోలేక హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళడం, సీరియస్ అవ్వడం అలా జరుగుతుంది జరిగిందనమాట. అందువల్ల హస్బెండ్కి ఏదైనా సరే ఎంత ప్రేమతో ఉన్నా కూడా చాలామంది జెంట్స్ కూడా చెప్పకుండానే ఉంటారండి. అలా మరీ అస్సలు చెప్పకుండా సడన్గా చెప్పేయడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అసలు మరీ చెప్పకుండా ఉన్నా కూడా ప్రాబ్లమ్సే కాబట్టి చాలా మంచిగా నిదానంగా అమ్మ ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, ఇప్పుడు అది సరి చేసుకోవచ్చు, ఇలా చేయొచ్చంట అలా చేయొచ్చంట అని చెప్పాలే కానీ ఏదైనా సరే health ఇష్యూస్ ఉన్నా ఒక యాక్సిడెంట్ అయినా ఏదైనా కూడా సడన్గా చెబితే ఎదుటి వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో. అందువల్ల నీ భార్యా బిడ్డల్ని మనసులో పెట్టుకొని మనము సరదా కూడా ఏదైనా సరే మనం చెబితే ఏమవుతుందిలే అని చెప్పేసి ఆలోచిస్తూ సడన్గా చెప్పేస్తూ ఉంటారండి ఒక్కొక్కసారి. అలా కాకుండా నిదానంగా కూర్చొని ఇలాంటి ప్రాబ్లం ఉంది, వాళ్ళ సిచ్యువేషన్ని చూసి మనం చెప్పగలిగితే పర్వాలా, లేదు మన వల్ల క్యారీ మనమే ఒక హ్యాండిల్ చేసుకోగలము అని అనుకున్నప్పుడు అది మన వాళ్ళ దాకా, ఆడవాళ్ళ దాకా, అమ్మా నాన్న దాకా తీసుకువెళ్లకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పి తెలియజేయడం కోసం. అంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు కాబట్టి. అందువల్ల బాబా కూడా ఈ ఈ రెండు విషయాలు, సంపాదన గురించి కానీ, health ఇష్యూస్ కానీ, సడన్గా జరిగే health ఇష్యూస్ వల్ల వల్ల ఎలాంటి ప్రాబ్లం వస్తుందో తెలియదు కాబట్టి ఈ రెండు విషయాలు తెలియకుండా ఉండడమే మంచిది ఆడవాళ్ళకి అని చెప్పేసి తెలియజేస్తున్నారనమాట. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతేకాకుండా ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ వాళ్ళ ఫ్రెండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తే వాళ్ళకి నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.